మన పరమ పవిత్రమైన భారతదేశంలో సోమవతి అమావాస్య అనేక ప్రాంతాల్లో ఆచరింపబడుతున్నటువంటి వ్రతం. ఆ వ్రతానికి సంబంధించిన కథను ఇప్పుడు సంక్షేపంగా చెప్తున్నాను, మీరంతా శ్రద్ధాళువులై వినండి. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. పరమ పావనమైన మన భారతదేశంలో కాంచీ క్షేత్రంలో ఒక బ్రాహ్మణ దంపతులు ఉంటూ ఉండేవారు. ఆ బ్రాహ్మణ దంపతులకు ఏడుగురు కొడుకులు పుట్టినారు. ఆ ఏడుగురు కొడుకులు పుట్టిన తర్వాత ఒక అమ్మాయి కూడా పుట్టినది. పిల్లలు పెరిగినారు, పెద్ద పెద్దగైనారు. వాళ్ళందరికీ కూడా పెండ్లిళ్ళు చేసినది మగపిల్లలకందరికీ కూడా. అమ్మాయికి ఇంకా పెండ్లి కావలసిన వయసు వచ్చినది. అమ్మాయికి వరాన్వేషణ చేస్తూ ఉన్నారు. సరిగ్గా ఆ సమయంలో వాళ్ళ ఇంటికి ఒక వేదశాస్త్ర సంపన్నుడైనటువంటి సదాచారవంతుడైనటువంటి బ్రాహ్మణోత్తముడు వచ్చినాడు. ఈ కోడళ్ళు ఎవరైతే ఉన్నారో ఏడుగురు, వాళ్ళంతా కూడా నమస్కారం చేస్తున్నారు. అందరికీ నమస్కారం చేస్తున్న సమయంలో ఆ బ్రాహ్మణుడు ఏమని ఆశీర్వాదం చేసినాడు అనంటే, దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ అని ఆశీర్వాదం చేసినాడు. పెళ్లి కాని బిడ్డ వచ్చి నమస్కారం చేసినది. ధర్మవతీ భవ, ధర్మవతీ భవ అని ఆశీర్వాదం చేసినాడు. అమ్మాయికి సందేహం కలిగినది, మా వదినమ్మలకందరికేమో దీర్ఘ సుమంగళీ భవ అని ఆశీర్వచనం చేసినాడు ఈ బ్రాహ్మణోత్తముడు, నాకు మాత్రము ధర్మవతీ భవ, ధర్మవతీ భవ అని ఆశీర్వాదం చేసినాడు ఎందుకు అని సందేహం కలిగి తల్లిదండ్రులకి ఈ విషయం చెప్పినది. తల్లిదండ్రులు వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి ఆ బ్రాహ్మణికి నమస్కారం చేసి, అయ్యా, మా కోడళ్ళకందరికేమో దీర్ఘ సుమంగళీ భవ అని ఆశీర్వచనం చేసినారు, నా కూతురుకేమో దీర్ఘ సుమంగళీ భవ అని ఆశీర్వాదం చేయకుండా మీరు ధర్మవతీ భవ అని ఆశీర్వాదం చేసినారు ఎందుకు అని అడిగితే ఆ బ్రాహ్మణుడు ఏం చెప్పినాడు అని అంటే, రేపో మాపో అమ్మాయికి పెళ్ళవుతుంది, పెళ్ళైన తర్వాత ఆమెకు దీర్ఘ సౌమంగళ్యం ఉండదు, పెళ్ళైన రోజున్నే ముహూర్తం కాగానే పిల్లవాడు మరణిస్తాడు, ఆమెకు వైధవ్యం ఉన్నది, అందుకని నేను ఆమెకు దీర్ఘ సౌమంగళ్యవతి భవ అని ఆశీర్వాదం చేయలేదు అన్నాడు. అప్పుడు అమ్మాయి ఏడుస్తూ ఉన్నది, తల్లిదండ్రులు కూడా ఏడుస్తూ ఆ బ్రాహ్మణోత్తముని పాదాలపైన పడి, అమ్మాయికి వైధవ్యం రాకుండా ఉండాలి అనంటే, భర్త మరణించకుండా ఆయురారోగ్యాలతో ఉండాలి అనంటే ఏం చేయాలనో చెప్పు అనంటే, అది బాగా ఆలోచన చేసి చెప్పాల్సిన విషయము అని ఒకసారి కళ్ళు మూసుకుని ఆలోచించి, సోమ అనే పేరు గల ఒక స్త్రీ స్త్రీ పేరేమిటిది? సోమ అనే పేరు గల ఒక స్త్రీ నీ కూతురుకు సంబంధించిన వైధవ్యాన్ని నుండి రక్షిస్తుంది. ఆమె ఎక్కడ ఉంటుంది అని అంటే సింహళ ద్వీపంలో ఉంటుంది అని చెప్పినాడు. వెళ్ళిపోయినాడు. అమ్మాయికి ఇంకా పెళ్లి నిశ్చయం కాలేదు. ఆశీర్వాదమేమో ధర్మవతి భవాన్ చేసినాడు. ఎందుకు చేసినావు అని అడిగితే ఆమెకు దీర్ఘ సౌమంగళ్యం లేదు, వైధవ్యం ప్రాప్తించేట్టుగా ఉన్నది అన్నాడు. తల్లిదండ్రులకు ఆందోళన బాగా అయినది. అప్పుడు అన్నదమ్ములనందరినీ కూడా యాచించినది తల్లి, ఒరే మీరంతా సోదరులు కదా, ప్రతి రాఖీ పున్నమి నాడు నేను మీ అందరికీ రాఖీ కట్టే ఆడబిడ్డ కదా, ఇది ఆడబిడ్డ లేకుండా ఏ కార్యం చేసుకోరు కదా, అందుకని దానికి పెళ్ళయిన తర్వాత వైధవ్యం రాబోతుందట, అందుకని దాన్ని సింహళ ద్వీపాన్ని తీసుకువెళ్ళి ఆ సోమ అనే పేరు గల అమ్మాయిని తీసుకువచ్చి పెళ్లి కార్యక్రమాన్ని చేసి వైధవ్యం తొలగించండి రా అని అడిగితే ఎవని స్వార్థం వానిదే, దానికి వైధవ్యం వస్తే మేమేం చేస్తాం, ఏదెట్లా రాసుంటే అట్లా జరుగుతుంది అన్నారు పెళ్ళైనటువంటి అన్నదమ్ములందరూ కూడా. అప్పుడు చాలా బాధపడుతూ ఉన్న సమయంలో ఆ తండ్రి గారు ఏం చేసినాడు, నేను తీసుకుని వెళతానులే అమ్మాయిని అని అమ్మాయిని తీసుకొని సింహళ ద్వీపానికి బయలుదేరినాడు. సింహళ ద్వీపం ఎక్కడ ఉంటుంది? అనేక అరణ్యాలను దాటి ప్రయాణమే వెళుతూ ఉండాలి. అనేక అరణ్యాలు దాటినాడు. ఆ తర్వాత ఇంకా ఎంత దూరం ఉన్నది అని ప్రశ్నిస్తే వెళ్ళేటువంటి బాటసారులు సింహళ ద్వీపానికి వెళ్ళాలి అని అంటే ఈ సముద్రాన్ని దాటాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పినారు. సముద్రాన్ని దాటడం ఎట్లా? ప్రయాణం చేసి చేసి అలసి వచ్చి ఒక మర్రి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నారు తండ్రి కూతుర్లు. ఆ సమయంలో ఆ చెట్టు పైన ఒక గద్ద కాపురం చేస్తూ ఉన్నది, పెద్ద రెక్కలతో కూడుకొని. అప్పుడే ఆహారాన్ని తీసుకువచ్చి తన పిల్లలకు ఆహారం పెడుతూ ఉంటే పిల్లలు తినడం లేదు ఆహారాన్ని. పిల్లలు పిల్లలు ఆహారం ఎందుకు తినడం లేదురా, రోజు నా రాక కోసం ఎదురు చూసి నేను ఆహారం తీసుకురాగానే మీరు ఆహారాన్ని సేవించేవాళ్ళు, ఎందుకు మీరు ఆహారం తినడం లేదు అని ప్రశ్న వేస్తే, అమ్మా మన ఇంటికి అతిథులు వచ్చినారు, అతిథులు తినకుండా మనం ఎట్లా తింటాము అన్నది. అతిథులు ఎవరు చెప్పండి?
చెట్టు కింద విశ్రాంతి.
కింద ఉన్నటువంటి తండ్రి కూతుర్లు. పక్షులకు కూడా అటువంటి బుద్ధి ఉంటుంది. ఇక మానవులకు ఎవరు వచ్చినా రఘువన మీరు కూర్చోండి అవతల మేము తింటున్నాము అని అంటారు. తిన్నారు. ఇంటికి ఎవరు వచ్చినా కానీ అయ్యా సమయానికి వచ్చినారు భోజనానికి రండి అనాలి, కానీ మేము తింటున్నాము తిన్నాక వచ్చి మాట్లాడతాము అని అనకూడదు. పక్షులకు కూడా అటువంటి భావం ఉన్నది. అప్పుడు ఆ పక్షులు తినండి అంటే మేము ఒక సమస్యతో ఉన్నాము, ఈ సింహళ ద్వీపానికి వెళ్ళాలి అంటే సముద్రాన్ని దాటాలి, అది ఎట్లా దాటడమో తెలియడం లేదు, అదైనాకనే తింటాము అని కూర్చున్నారు.
వీళ్ళు తింటే కానీ పిల్లలు తినరు. అందుకని ఆ గద్ద ఏం చెప్పినది అంటే, మీ సమస్య పరిష్కారం చేస్తాను, సింహళ ద్వీపం నాకు తెలుసును, అక్కడ ఉండేటువంటి సోమ అనే పేరు గల అమ్మాయి యొక్క ఇల్లు కూడా నాకు తెలుసును, అక్కడ మిమ్మల్ని దించి వస్తాను, కూర్చోండి అని ఆ పైన కూర్చుండబెట్టుకొని రెక్కలతో ఎగురుతూ సింహళ ద్వీపాన్ని తీసుకుని వెళ్ళి ఆ సింహళ ద్వీపంలో దించి ఇదే సోమ ఆమె పేరు గల అమ్మాయి యొక్క ఇల్లు అని చూపెట్టి తిరిగి వాపసు వచ్చి పిల్లలకు భోజనం పెట్టినది. ఇప్పుడు సోమ అనే పేరు గల ఇల్లును చూచినటువంటి తండ్రి కూతుర్లు ఏం చేస్తూ ఉన్నారు అంటే, ఆమె నిద్ర లేవడానికంటే పూర్వమే ఇంటి ముందట ఊడ్చి అలుకులు పెట్టి ముగ్గులు వేస్తూ ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, 365 రోజులు గడిచిపోయినాయి. సంవత్సర కాలం గడిచినది. ప్రతిరోజు ఆమె కూడా కొడుకులున్నారు, కోడళ్ళున్నారు. ఏ కోడలో లేసి వేస్తున్నదేమో అని అనుకున్నది. ఒకనాడు కోడళ్ళు అడిగితే, మేము 8 దాకా పడుకుంటాం, మాకు మీకు తెలియదు అత్తగారు అని అందరూ చెప్పినారు. చెప్పిన తర్వాత ఆమెకు సందేహం కలిగినది, ఎవరు మరి పని చేస్తున్నది, నేనైతే లేవడం లేదు, నేను లేచే వరకే ఈ ముగ్గులు వేసి ఉంటున్నాయి అని. ఒకనాడు ఎవరు చేస్తున్నారు ఈ పని అని పసిగట్టడం కోసమై తలుపు చాటు నుండి చూస్తూ ఉండగా ఈ బ్రాహ్మణ కన్యక చూడగానే ఏర్పాటు చేయవచ్చును, వీళ్ళు బ్రాహ్మణులు, వీళ్ళు క్షత్రియులు, వీళ్ళు వైశ్యులు అని. ఈ బ్రాహ్మణ కన్యక ఈ ఇల్లంతా ఊడుస్తూ ఉండగా సహాయం చేస్తున్నటువంటి తండ్రి కనబడ్డాడు. సమీపానికి వెళ్ళి, అమ్మా మీరెవరు అంటే మేము ఫలానా బ్రాహ్మణులు అని చెప్తా. అయ్యో నా జీవితం అంతా వృధా అయిపోయినది, నేను రజక కులానికి సంబంధించినటువంటి స్త్రీమూర్తిని, అటువంటి నా ఇంటికి వచ్చి మీరు అలుకులు జల్లి ముగ్గులు పెట్టడం వల్ల నాకు బ్రహ్మహత్యాది పాపాలు వచ్చేట్టుగా ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదు, సంవత్సర కాలం మీరు నాకు ఈ విధంగా సేవ చేసి నాకు పెద్ద పాపాన్ని అంటగట్టినారు. ఈ పాపం తొలగించుకోవాలి అని అంటే ఏదైనా ఒక ఉపాయం ఆలోచించాలి. దానికల్లా ఒకటే ఉపాయం ఉన్నది, మీకు నేనేదైనా సహాయం చేస్తే కానీ నాకున్నటువంటి ఈ పాపం తొలగిపోదు. ఏం సహాయం చేయాలి అని అంటే, ఓ బ్రాహ్మడు వచ్చినాడు, వస్తే ఆ బ్రాహ్మణికి మా కోడళ్ళందరూ దండం పెడితే దీర్ఘ సుమంగళీ భవ అని ఆశీర్వాదం చేసినారు. ఈ అమ్మాయికి మాత్రము ధర్మవతి భవ అని ఆశీర్వచనం చేసినారు. ఎందుకు ఈ విధంగా ఆశీర్వచనం చేసినావు అని అడిగితే, పెళ్ళైన తర్వాత భర్త మరణిస్తాడు అని చెప్పినారు. మా మా వైధవ్యం రాకుండా ఉండాలి, భర్త మరణించకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే, సింహళ ద్వీపంలో సోమ అనే పేరు గల స్త్రీ ఉన్నది, పతివ్రత శిరోమణి, ఆమె సన్నిధానంలో పెళ్లి కార్యక్రమం జరిగితే అంతా శుభం జరుగుతుంది అని చెప్పినాడు. అందుకని మీ దగ్గరికి వచ్చినాము అని అంటే, అయితే నేను ఇప్పుడు పాపం నుండి విముక్తిని పొందాలంటే మీకు సహాయం చేయాలి, మీకు సహాయం చేయాలంటే నేను వస్తున్నాను పదండి అని బయలుదేరినది. కానీ ఇప్పుడు గద్ద లేదు, ఎక్కడి నుంచి రావాలి? ఆమె సమీపంలో పుణ్యము బాగా ఉన్నది. ఆ పుణ్యాత్మురాలు నడిస్తే ఎట్లా నడిచేది అంటే సముద్రంపై నుండి నడుచుకుంటూ వచ్చేది.
ఆకాశంలో ఎగిరిపోతూ ఉండేది. ఆ పుణ్యం అంత గొప్పగా ఉన్నది. తాను వెళ్ళడమే కాకుండా ఈ ఇద్దరిని కూడా ఆ సముద్రాన్ని దాటించి తన ఊరికి వెళ్ళినారు. వెళ్ళిన తర్వాత ఆమెకు అతిథి మర్యాదలు చేసినారు. ఒక మంచి వరుణ్ణి ఎంచుకొని పెళ్లి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. అందరూ వైభవంగా పెళ్లి జరుగుతుంటే చూస్తూ ఉన్నారు. ఇంతలో మూడు ముళ్ళు పడ్డాయి. తలంబరాలు అయినాయో లేదో పిల్లవాడు కూలబడ్డాడు, మరణించినాడు. అయ్యో అయ్యో అని అందరు హాహాకారాలు చేస్తున్నారు. సోమ అనేటువంటిది ఉంటుండగా కూడా పిల్లవాడికి మరణం అనేటువంటిది ఏర్పడ్డది. విధిని ఎవరూ కూడా తప్పించలేరు అని అనుకున్నారు. సోమ అప్పుడు ఏం చేసినది, సమీపంలో ఉన్నటువంటి అక్షతలను నీళ్లను తీసుకొని ఆ పిల్లవాని పైన చల్లి చల్లి చల్లగానే అందరూ చూస్తున్నారు, బంధువులంతా కూడా నిద్ర నుండి లేచినట్టుగా లేచి కూర్చున్నాడు. ఈ విధంగా సహాయాన్ని చేసినటువంటి సోమ తిరిగి ప్రయాణమైనది. సోమ ఇంటి నుంచి వచ్చే సమయంలో ఇంట్లో ఉన్నటువంటి కోడళ్లకు ఒక మాట చెప్పినది. కోడళ్ళారా, ఎవరైనా మన ఇంట్లో మరణిస్తే ఆ మరణించినటువంటి వ్యక్తులను తీసుకుపోయి దహనం చేయకండి, అట్లానే ఉంచండి అని చెప్తే, ఈమె ఇటు వచ్చిన తర్వాత ఈ పిల్లవాడిని బ్రతికించడం ఏమిటో కానీ ఆ ఇంట్లో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మరణించినారు. మరణించిన వాళ్ళ శవాలను అట్లానే దాచిపెట్టినారు. తిరిగి వాపసు వచ్చిన తర్వాత ఆ సోమ అనే పేరు గల స్త్రీమూర్తి ఎదురు చూస్తూ ఉన్నది. ఏ రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నది అంటే సోమవారముతో కూడుకున్న అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉన్నది. సరిగ్గా రెండవ రోజే ఆ రోజు వచ్చినది. రాగానే 108 ప్రదక్షిణాలు చేసి, ఇదివరకు ఆమె ఎప్పుడు సోమవతి అమావాస్య వచ్చినా ప్రతి సోమవతి అమావాస్యకు 108 ప్రదక్షిణాలు చేసి పుణ్యాన్ని బాగా మూటగట్టుకున్నది. ఇప్పుడు ఈ పుణ్యమంతా కూడా ఎవరికి ధారపోసినది? ఆ బ్రాహ్మణ బాలకుడికి ధారపోసినది. వాడు లేచి కూర్చున్నాడు. ఆ పుణ్యము నష్టమైపోవడం వలన, పాపం వేరే ఈమె దగ్గర ఉండడం వలన ఆ రెండు ఒకటి ఇంట్లో ఉన్నటువంటి తన కుమారులందరూ మరణించినారు. మరణించిన కొడుకులందరినీ బ్రతికించుకోవడం ఎట్లా? అందుకని ఆహా, నా అదృష్టం బాగా ఉన్నది, సోమవతి అమావాస్య వచ్చినది అని తెలుసుకొని ఆ సోమవతి అమావాస్య నాడు 108 ప్రదక్షిణాలు చేసి పుణ్యాన్ని సంపాదించుకొని అక్షతలు నీళ్లు తీసుకుని వెళ్ళి ఆ పుణ్యాన్ని పిల్లలపైన చల్లగానే పిల్లలు లేచి కూర్చున్నారు అనే కథను వ్యాసుడు ఈ విధంగా చెప్పినాడు. ఈ విధంగా ఎవరైతే సోమవతి అమావాస్య నాడు ఇంట్లో కూర్చొని కాలం గడుపుతారో వాళ్ళకి ఫలం రాదు. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ సౌభాగ్యము, సంతతి, పిల్లలకు ఆరోగ్యము, ఆయుష్యము ఇవన్నీ సమకూరాలి అంటే రావి చెట్టు దగ్గరికి రావాల్సిందే. సోమవారి అమావాస్య నాడు 108 ప్రదక్షిణాలు చేయవలసిందే అనేటువంటి యొక్క ఈ విషయాన్ని ఆ ధర్మరాజుకు భీష్ముడు చెప్పగా, ఆ భీష్ముడు చెప్పినటువంటి విషయాన్నంతా కూడా విని ఆ వ్రతాన్ని ఆచరించి మళ్ళా పోగొట్టుకున్నటువంటి రాజ్యాన్ని పొందినారు అనే ఈ కథను సూతుడు శౌనకాదులకు వినిపించినాడు. నేను మీకు వినిపించినాడు. భక్తవత్సల భగవాన్. ఇక ప్రదక్షిణ.